అందరికీ హాయ్ అండి. ఈరోజు చక్కని పిల్లలకు పోషకాలు అందించే కాల్షియము, అన్ని విటమిన్స్, ప్రోటీన్లు అన్నీ అందించే ఒక చిన్న స్వీట్ చూపిస్తున్నారు. అందరికీ తెలిసిందే, కాకపోతే నేను కొద్దిగా మిక్సింగ్గా చూపిస్తున్నాను. పల్లీలు, ఈ పల్లీలన్నీ బాగా వేయించుకొని చిన్న మంటతో బాగా పల్లీ అనేది లోపల నుంచి బాగా వేగితే పల్లీ అనేది మంచి రుచి వస్తుంది. అలాగే నువ్వులు కూడా అలాగే వేయించుకోవాలి. రెండు వేయించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను కదా. అయితే రెండు సమపాళ్ళల్లో తీసుకోండి. మీరు ఒక గ్లాసు పల్లీలైనా ఒక గ్లాసు నువ్వులైనా సమపాళ్ళల్లో తీసుకోండి. నేను రెండు సమపాళ్ళలో తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. పల్లీల పొట్టు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. చక్కగా పల్లీ అనేది రుచిగా వేగినప్పుడే పల్లీ రుచి అనేది మనకు తెలుస్తుంది. కచ్చాపచ్చాగా వేయించామనుకోండి అంత రుచి రాదనమాట. కాబట్టి మీరు పల్లీలు ఉట్టిగా వేయించుకొని తిన్నప్పుడు కూడా ఇలా వేయించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కోసము నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లము ఇలా బాక్సులో డబ్బాల్లో పొడి బెల్లంగా మనకు దొరుకుతుంది మార్కెట్లో. మీరు గడ్డ బెల్లం అయినా సరే వాడుకోవచ్చు. నేను ఒక గ్లాసు నువ్వులు, ఒక గ్లాసు పల్లీలు తీసుకున్నాను. దానికి సమానంగా బెల్లం తీసుకుంటున్నాను. అంటే రెండు గ్లాసులు బెల్లం తీసుకుంటున్నాను. దీన్ని ముందుగా కడాయిలో వేసి కాస్తన్ని వాటర్ వేసి బాగా పాకం పట్టుకోవాలి. పాకము ఎలా పట్టుకోవాలి అంటే మనము లడ్డు పాకం ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలి. దానికి ఇంకా కొంచెం రెట్టింపు రుచి కోసము కొద్దిగా షుగర్ వేసుకోవాలి. షుగర్ వల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది, రుచి వస్తుంది. దాంట్లో బాగా ఇదంతా బాగా కలగలిపి కొద్దిగా వాటర్ పోసి వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేయాలి. ఒక చిన్న గ్లాసు, ఒక చిన్న టీ కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇది బాగా పాకం వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను వాటర్ వేసింది మీకు చూపించలేదు, వేశాను. వాటర్ వేస్తేనే బాగా మంచిగా చక్కగా మనం మిక్సింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి, పాకం బాగా ఇలా ఉడకాలి. ఉడికినప్పుడు కాస్తంత ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసినా కూడా రుచి కోసమే, ఇంకా దేనికోసం కాదు, రుచి కోసమే. మంచి రుచి వస్తుంది. మీరు ఏ స్వీట్ చేసినా కూడా కాస్తంత సాల్ట్ వేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఉండలాగా వచ్చినప్పుడు మనం పల్లీలు నువ్వులు అందులో వేసేసుకొని కలుపుకోవడమే. ఇంకా మనం చూపిస్తాను కదా, 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇది కూడా టేస్ట్ కోసం, రుచి కోసము. మనకు పల్లి అనేది పప్పు పదార్థం కాబట్టి నెయ్యి అనేది దానికి చేరిస్తే రుచి ఇంకా అద్భుతం అవుతుంది. ఇలా బాగా కలపండి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత ఆ నెయ్యి అనేది పాకం అంతా పట్టుతుంది, బాగా పడుతుంది. చిన్న మంటతోటే ఈ ప్రయోగం అంతా చేయాలి, లేదా అడుగు మాడిందనుకో మన పల్లి అనేది పల్లి పాకం అనేది రుచి రాదు, టేస్ట్ ఉండదు, తర్వాత మాడు వాసన వస్తుంది, మనం చేసుకొని కూడా ప్రయోజనం ఉండదు కదా. పిల్లలకు పెద్దలకు ఆరోగ్యకరంగా చాలా బాగుంటుందండి. నువ్వులు మనకు చెప్పనక్కర్లేదు, బోలెడన్ని కాల్షియము విటమిన్స్ నువ్వుల్లో ఉన్నాయి. దానికి సమానంగా పల్లీలు ఒకప్పుడు మనం బాదం పప్పుగా భావించుకునే వాళ్ళము. ఇప్పుడు పల్లీ రేటు కూడా అదే స్థాయికి వచ్చేసింది. ఇప్పుడు పల్లీలు నువ్వులు అన్నీ వేసి కలుపుతున్నానండి. కలిపిన తర్వాత పాకము అనేది మనం విడిగా ఇట్లనే కలుపుకొని తింటే బాగుంటుందండి. నేను ఉండలు చేయలేదు, ఆ తర్వాత పల్లి పట్టి అంటారు కదా అలా కూడా చేయలేదు. ఇలా కొద్దిగా సేపు అలా ఉంచామనుకోండి, ఇలా ఉండలు ఉండలు ఉంటుంది మనకు, అంతటికి అదే ఉండగట్టిపోతుంది. కాబట్టి మనం టేస్టీగా ఒక్కొక్క ఉండ తీసుకొని తినొచ్చు. మీకు ఈ విధానం ఎలా నచ్చిందో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పల్లి పట్టి కాదు, పల్లి లడ్డూలు కాదు, నేను మిక్సింగ్గా తయారు చేసిన పల్లీల మంచి స్వీట్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావలిస్తే కాస్తంత విలాచి పొడి వేసుకున్న ఇంకా గుమగుమలాడుతూ ఉంటుంది. ఓకేనా అండి, thank you అండి, నమస్కారం అండి.